శివుడికి బ్రహ్మకి మధ్య యుద్ధం ఎందుకు జరిగిందో తెలుసా? ఒకప్పుడు బ్రహ్మకి నాలుగు ముఖాలు కాదు, ఐదు ముఖాలు ఉండేవి. అతన్నే పంచముఖ బ్రహ్మ అంటారు. అయితే ఆ నాలుగు ముఖాలు వేదాలు చదివి సద్గుణాలతో కలిగి ఉంటే ఐదవ ముఖం మాత్రం తమస్గుణంతో ఉండేది. దానివల్ల ఇబ్బంది పడుతున్న దేవతలు శివుడి దగ్గరికి వెళ్లి బ్రహ్మని శిక్షించమని చెప్తారు. కానీ బ్రహ్మ తప్పు చేయకుండా శిక్షించలేను అని చెప్పి శివుడు తిరిగి పంపించేస్తాడు. దాంతో దేవతలందరూ ఒక పన్నాగం పన్ని శివుడు లేని సమయంలో బ్రహ్మని కైలాసానికి పంపిస్తారు. దూరం నుంచి బ్రహ్మదేవుడు వస్తుంటే పార్వతీదేవి చూసి శివుడు వస్తున్నాడు అని అనుకుని నీళ్లు పట్టుకెళ్లి పైకి చూడకుండా పాదాల్ని కడుగుతుంది. తిరస్కరించడానికి బదులుగా బ్రహ్మ ఆనందిస్తూ కడిగించుకుంటాడు. అంతలోనే అక్కడికి వచ్చిన శివుడు అది చూసి, దేవతలందరూ నీకు తమస్గుణం బాగా పెరిగిపోయిందంటే ఏంటో అనుకున్నాను, కానీ తల్లిలాంటి ఆవిడ పాదాలు కడుగుతుంటే తిరస్కరించడానికి బదులుగా ఆనందిస్తావా అని చెప్పి కోపంతో శివుడు వీరభద్రుడు రూపంలో బ్రహ్మదేవుడి మీదకి దూకి తన గోళ్లతో బ్రహ్మ ఐదో ముఖాన్ని చీల్చి శరీరం నుండి వేరు చేస్తాడు. ఇంకా అప్పటి నుంచి బ్రహ్మకి నాలుగు ముఖాలు మాత్రమే ఉన్నాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హర హర మహాదేవా.